ధర్మం అన్నది. ధర్మము చేత కట్లు విప్పేసుకో, ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం తీసేస్తాను. అందుకే సమస్త ప్రాణులను పడగొట్టడంలో ఆయన అపారమైనటువంటి దయ కలిగిన వాడై ఉంటాడు. ఒకవేళ ఇలా ప్రాణం పోయి ప్రాణం ఇచ్చి, ప్రాణం పోయి ప్రాణం ఇచ్చి, శరీరం పడిపోయి శరీరం ఇచ్చి ఎన్నాళ్ళు తిరుగుతావు ఈ జనన మరణ చక్రంలో? పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శైలం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే. కాబట్టి ఎప్పుడో అప్పుడు విశ్రాంతి ఇవ్వాలి వీళ్ళందరికీ. ఆయన రెండు రకాలుగా విశ్రాంతినిస్తాడు. ఏదో కాకినాడకి కొంచెం మూడు నాలుగు గంటలు ప్రయాణం చేయవలసినటువంటి దూరంలో ఉన్న ఊళ్ళల్లో ప్రవచనం చేసి ఆ రాత్రే బయలుదేరి వచ్చేస్తుంటే కాకినాడ పొలిమేరలోకి వచ్చేటప్పటికి ఏ ఒంటి గంట అయితే కారులోంచి చూస్తే ఈ వీధులే ఇంత సమర్థంతో ఉండేవనిపిస్తుంది. నిశ్శబ్దం. మనుష్య ప్రాణికి మిగిలిన ప్రాణులకు పడుకోవడంలో కూడా భగవంతుడు ఒక నియమం పెట్టాడు. మిగిలినవి ముడుచుకు పడుకుంటాయి, మనుష్యుడు చాపుకు పడుకుంటాడు. అది తేడా. నీ చెప్పట్ల, వేదం చెప్తాను. ఓ కుక్క పడుకుందనుకోండి ముడుచుకు పడుకుంటుంది, పాము పడుకుందనుకోండి ముడుచుకు పడుకుంటుంది, పిల్లి పడుకుందనుకోండి ముడుచుకు పడుకుంటుంది, నేను పడుకున్నాను అనుకోండి చాపుకు పడుకుంటాను. అన్ని ప్రాణులు నిద్రపోతుంటాయి. ఇప్పుడు ఆ నిద్రలో ఆయన ఏం చేస్తున్నాడు? సుఖాన్ని ఇస్తున్నాడు. బడలిపోయిన శరీరానికి శక్తినిస్తున్నాడు, బడలిపోయిన ఇంద్రియాలకి శక్తినిస్తున్నాడు. ఇది హింసారూపంగా కనిపిస్తుంది, ఎందుకంటే ఇంద్రియములను ఏమార్చాడు. కానీ ఆయన గొప్ప సుఖాన్ని ఇస్తున్నాడు. సుఖాన్నిచ్చి ప్రాణులందరికీ కూడా మళ్ళీ శక్తినిస్తాడు. దాన్ని కేవలముగా కొన్ని గంటల సేపు మాత్రమే నిద్రపోయేటట్టుగా అనుగ్రహిస్తాడు. కాబట్టి దాన్ని తాత్కాలిక ప్రళయము అని పిలుస్తారు. అదే పాపం ఎన్నాళ్ళు తిరుగుతాడు రా, వాడికి లెక్క తెలియదు. నిజంగా వాడికి లెక్క చెప్పాను అనుకోండి, ఒరే నువ్వు ఎన్ని జన్మల నుంచి తిరుగుతున్నావో నీకు తెలుసా? లోపల ఉన్న జీవుడు ఎన్ని కోట్ల జన్మల నుంచి తిరుగుతున్నావో నీకు తెలుసా అని చూపిస్తే ఆశ్చర్యపోతారు. జటావల్లభుల పురుషోత్తం గారు ఓ పుస్తకం రాశారు. ఆ పుస్తకంలో ఆయన పునర్జన్మ సిద్ధాంతం గురించి ఒక అద్భుతమైన విషయం రాశారు. ఒకప్పుడు ఒక పిల్ల మధురలో పుట్టింది. పుట్టి ఏడుస్తూ ఆ అమ్మాయి కొద్దిగా ఓ మూడేళ్ళు నాలుగేళ్ళు వయస్సు రాగానే, నా భర్త గారు, నా పిల్లలు, నా బంధువులు ఢిల్లీలో ఫలానా చోట ఉన్నారు, నన్ను అక్కడికి తీసుకెళ్ళండి అంది. ఆ పిల్లని తీసుకెళ్ళారు. తీసుకెడితే ఆమె భర్త గారిని, పిల్లల్ని, అల్లుళ్ళని, కోడళ్ళని అందరినీ గుర్తుపెట్టి ఎక్కడ ఏ డబ్బాలో ఏ ఉందో, డబ్బెంత ఉందో, ఎక్కడ ఆస్తుందో, దస్తావేజులు ఎక్కడున్నాయో, ఎంత ఖర్చు పెట్టారో, ఆ ఇంటి చరిత్ర ఏమిటో అంతా చెప్పింది. ఆమెకి పూర్వజన్మ స్మృతి ఉండిపోయింది. ఉండిపోయింది కాబట్టి తెలిసింది. కానీ ఈ లోపల ఉన్న జీవుడు ఈత పూర్వం ఎంతమందికి భర్తో, ఎంతమందికి భార్యో, ఎంతమందికి తండ్రో, ఎంతమందికి మామగారో, అలా తిరుగుతూనే ఉన్నాను జనన మరణ చక్రంలో. ఇక్కడ పుట్ట అక్కడ చావ, అక్కడ పుట్ట ఇక్కడ చావ, ఎన్నాళ్ళు తిరుగుతావురా ఇలాగా?
ఇన్ని కోట్ల మందికి కొత్త శరీరాలు ఇస్తూనే ఉన్నాను. భక్తితో కర్మారణ కర్మాచరణ చేసి చిట్ట చివరికి సర్వము వాసుదేవమయమని తెలుసుకున్నవాడు ఎక్కడో ఒక్కడున్నాడు. అది కాదు గీతాచార్యుడు చాలా బాధతో చెప్పిన మాట, వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ అన్నాడు. ఒరే, ఇన్ని శరీరాలు ఇచ్చి వాడికి చదువుకునే అవకాశం ఇచ్చా, గురువునిచ్చా, శాస్త్రం ఇచ్చా, పురాణం ఇచ్చా, వేదం ఇచ్చా, ఇన్ని ఇస్తే నన్ను తెలుసుకుంటున్నవాడు కోట్ల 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 మందిలో ఒక్కడు. అసలు తెలుసుకుందామని ప్రయత్నం చేసేవాడు ఎవడు ఎక్కడు ఒక్కడు తప్ప మిగిలిన వాళ్ళందరూ కాలచక్రమునందు కొట్టుకుపోతున్న వాళ్ళే. కాబట్టి ఒక పని చేస్తాను, పాపం ఎంతకాలం ఇలా తిరుగుతారు, సమస్త ప్రాణులకు విశ్రాంతినిచ్చేస్తాను. కొంతసేపు విశ్రాంతినిస్తే కాసేపు అమ్మయ్యా అని పడుకుంటారు. ఒక రాత్రిపూట కొందరు, పగటిపూట కొందరు, అలా కాదు, అన్ని ప్రాణులు పడుకుంటాయి. ఇక ఏమీ పనిచేయవు, ఆపేస్తాడు సృష్టిని అంతటినీ. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగువతని నీసేవింతున్నంటారు పోతన గారు భాగవతంలో అష్టమ స్కంధంలో. ఈ లోకములు ఉండవు, ప్రళయజలముల చేత నింపేస్తాడు, సమస్త ప్రాణులు పడిపోతాయి. సూర్యచంద్రుల యొక్క గమనం ఉండదు. ఇంకా దేనికోసం కాలం? ఇక కాలం ఉండదు, లోకములను పరిపాలించే వాళ్ళు ఉండరు. అప్పుడు తానొక్కడు మాత్రం వెలుగు రూపంలో మిగిలిపోతాడు. ఆయన్ని వెలిగించడానికి వేరు వెలుగుండదు. నతత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్నిః త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అంటోంది వేదం. తాను వెలుగుల ముద్దగా తానొక్కడు ఈ లోకములకన్నిటికీ అతీతంగా మిగిలిపోయి ఉండిపోతాడు.